హాయ్ అండి, how are you? బాగున్నారా అందరూ? ఓకే, ఈరోజు నేను వచ్చేసి మా చేనుకి రావడం జరిగింది. ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. అదేవిధంగా మా చేను వేసి దాదాపు 2 నెలల పంట. ఈ పంట చూడడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు నేను విత్తనం వేసిన తర్వాత నుండి ఎప్పటి నుండి అస్సలు రాలేదు ఇక్కడికి. చేను ఎట్లా ఉందో లేదో చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇది మా చేను చూడండి ఫ్రెండ్స్. మేము వేసేది ఏంటంటే విత్తనం శనగ వేసాం ఫ్రెండ్స్. శనగలు అంటారు కదా మన పల్లెటూరులో, ఈ శనగ పంట అనేది వేసినాం ఫ్రెండ్స్. కానీ మన చేనుకి వచ్చేసి శనగలు ఇంకా స్టార్ట్ కాలేదు. ప్రజెంట్ పూతలో ఉంది. ఈ శనగ బుడ్డలు పడడానికి ఇంకా ఒక 15 డేస్ 20 డేస్ దాకా పడచ్చు. ఈరోజు నేను బైక్ వేసుకొని రావడం జరిగింది. చూడండి ఇలా ఉంది మా చేను. కానీ ప్రజెంట్ అయితే చూడడానికి అయితే బాగుంది. దీనికి మళ్ళీ ఒకసారి పిచికారి స్ప్రే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా నేనైతే. కొంచెం ఈ ఆకు అనేది కొంచెం కింద కాండ భాగంలో చేసి కొంచెం రెడ్గా ఉంది, అదే కొంచెం ప్రాబ్లంగా ఉంది. దీనికి ఒకసారి పిచికారి స్ప్రే చేస్తే అయిపోతుంది దీనికి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం 4 ఎకరాల 80 సెంట్లు మాది. దీంతో మేము ముగ్గురం తీసుకున్నారు. మా పేరెంట్స్ వాళ్ళు అన్నదమ్ములు ఉంటారు కదా, మా నాన్న వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు తీసుకున్నారు. అదేవిధంగా ఇది మన పొలానికి ఇక్కడ ఏంటంటే మెయిన్ గట్టిగా ఇది వేసాం ఫ్రెండ్స్. నువ్వులు మనకు తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్, తెల్ల నువ్వులు. ఇది తెల్ల నువ్వుల చెట్టు అనమాట. చూడండి, చూసారా అందరూ? తెల్ల నువ్వులు ఇదిలోని చూడండి, ఐడెంటిఫై చేయదు దీన్ని. చూడండి, అదేవిధంగా తెల్ల నువ్వులు దీని లోపల ఉంటాయి. వచ్చే దీనికి నువ్వులు ఎక్కడ ఉంటాయని అడుగుతుంటారు కదా చాలా మంది. నువ్వులు వచ్చి దీని లోపల ఉంటాయి. చూడు, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. అయ్యో చూడండి, వైట్ కలర్, వైట్లో ఉంటాయి ఈ నువ్వులు వచ్చేసి. చూడు, నువ్వు తెల్ల నువ్వులు చెట్లు చూడండి ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి కదా తెల్ల నువ్వుల చెట్లు. అదేవిధంగా మనం అదే శనగబుడ్డలు తినాలా అనిపిస్తుంటుంది కదా చాలా మందికి. శనగబుడ్డల చెట్టు ఎక్కడ ఉంటాయి, ఎట్లా ఏ విధంగా ఉంటాయి ఐడెంటిఫై చేయని వారు చూడండి శనగబుడ్డల చెట్లు ఇవి. అదేవిధంగా ఇదంతా మా చేను అనమాట. మొత్తం చూడు సరౌండింగ్ మా చేను చుట్టుపక్కలంతా వేశారు చూడు ఇక్కడ చుట్టుపక్కలంతా. కానీ మా చేను కొంచెం దూరంలో వచ్చేసి జొన్న అని ఉంటుంది. జొన్న మన పల్లెటూరు వల్ల ఏంటంటే రొట్టెలు చాలా మంది ఎక్కువ తింటుంటారు. అది ఎలా ఉంటుంది అంటే జొన్న చెట్టు అక్కడ మరి కొద్ది దూరంలో ఉంది. అక్కడ కూడా వెళ్దాం మనం జొన్న చేను దగ్గర కూడా.
చూడండి, అక్కడ కనిపిస్తుందా? చాలా కొంచెం పెద్దగా హైట్గా, అది జొన్న చేను అనమాట. వెళ్దాం ఇప్పుడు జొన్న చేను దగ్గర కూడా వెళ్దాం మనం. మరి చూడండి, మా చుట్టుపక్కల పొలాలు అంతా శనగ వేశారు అంతా. మా చూడండి అందరూ. ఇక్కడికి మా పొలం అనేది లాస్ట్ ఎండింగ్. ఇక్కడ దీని పక్కన వేరే వాళ్ళది, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నది చేను వచ్చేసేది. వీళ్ళు కూడా దాదాపు ఇక్కడ శనగ పంట వేయడం జరిగింది. మన పల్లెటూరు ఏంటంటే ఒక రైతు ఏ పంట వేస్తారో అందరూ అదే పంట వేయాలని కోరుకుంటారు. అది ఏమో దానికి మనకు పల్లెటూరు వాళ్ళకంతా. చూడండి, ఇక్కడ మన పెసుళ్ళు అంటారు కదా, పెసుళ్ళు మనం ఎప్పుడైతే దేవాలయాల కాడికి మన పెసర బ్యాళ్ళు అని అంటారు కదా, ఈ చెట్టు దగ్గరికి వచ్చాం చూడండి. ఇది పెసుళ్ళ చెట్టు, పెసర బ్యాళ్ళు అంటారు కదా, దాని ట్రీస్ ఇవి. ఇక దీని లోపల కూడా ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇది పెసులు దీని లోపల ఉంటాయి చూడండి అందరూ. ఈ పెసుల చెట్టు ఇది అన్నమాట. చూడు చెట్టు చూడండి అందరూ, చూడండి పెసుళ్ళు. అదే జొన్న చేను అనేది అక్కడ ఉంది ఫ్రెండ్స్, చూడండి అందరూ. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయవచ్చు జస్ట్ ఒక 10 డేస్ అవుతుంది. కానీ నేను ఏదైనా తప్పులు చేసినా కొంచెం క్షమించండి. ఫస్ట్ మెయిన్ మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతున్నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని. ఇప్పుడు నేమ్ వచ్చి చేంజ్ చేసేసిన, Raheema 143 vlogs. The జొన్న చేను దగ్గరికి వచ్చాము ఇప్పుడు మనం. దీన్ని మన పల్లెటూరులో ఏమని పిలుస్తారంటే సొప్ప అంటారు దీన్ని, సొప్ప. చూడండి, జొన్న చేను దగ్గరికి వచ్చాము ఈరోజు మనం. కంకులు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, జస్ట్ పూతలో ఉన్నాయి, పూత దశలో ఉంది. ఇంకా ఇది మన చేతికి రావడానికి ఇంకా టైం పడవచ్చు, ఇంకొక వన్ మంత్ 2 మంత్స్ దాకా. చూడండి అందరూ జొన్న చేను. దీనిలో రెండు రకాలు ఉంటుంది, దీంతో తెల్ల జొన్న పచ్చ జొన్న అని ఉంటుంది. వీళ్ళు మనం వేసిన రైతు ఏంటంటే పచ్చ జొన్న, అంటే మనం రొట్టెలకు కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఓకే, ఇంకా చూడండి ఫ్రెండ్, సారీ, ఇది వచ్చేసి మామూలుగా పాప్కార్న్ దానిలోకి అట్లా యూజ్ చేస్తారు. తెల్ల జొన్న వచ్చేసి మన పల్లెటూరులో రొట్టెలు అంటారు కదా, రొట్టెల టైప్లో అది తెల్ల జొన్న. అది కూడా దీని మాదిరి ఉంటుంది, కానీ అది వైట్ కలర్ ఉంటుంది, ఇది కొంచెం ఎల్లో కలర్గా ఉంటుంది. చూడండి అందరూ ఎలా ఉంది, ఇది జొన్నలు, పచ్చ జొన్నలు. బాయ్. ఇది ఫ్రెండ్స్ చూడండి మన జొన్న చేను అయితే.
మన జొన్నసేను పక్కన వాళ్ళు కూడా వచ్చేసి చాలా మంది శనగ వేశారు. శనగ బుడ్డలు అంటారు కదా, శనగ వేశారు ఇక్కడ. శనగ బుడ్డలు కూడా ఇక్కడ కొన్ని ఆడాడ మధ్యలో ఉన్నాయి. వీళ్ళు కొంచెం మా చేను మాకంటే ముందు ఒక 20 డేస్ ముందు వేస్తారు విత్తనం అనేది. ఈ పొలంలో ఆడాడ శనగ బుడ్డలు కూడా కనిపిస్తున్నాయి. నేను చూపిస్తాను మరి కొద్ది క్షణాల్లో మీకు శనగ బుడ్డలు చూపిస్తా. ఇయ్య శనగ బుడ్డలు కనిపిస్తున్నాయా చూడండి అందరు, ఓకేనా? కానీ ఇంకా మనం తినే దశకైతే ఇంకా రాలేదు, జస్ట్ పూతలో ఉన్నాయి. పూతలో స్టార్ట్ అయ్యి వచ్చాయన్నమాట. చూడండి శనగ బుడ్డలు, ఓకే. ఈ చెట్లకు దాదాపు ఒక 100 నుండి 80 దాకా ఉంటాయి, బాగా వస్తాయి. కానీ ఇప్పుడు ఇంకా ఆ టైంకి రాలేదు కాబట్టి జస్ట్ పూత దశలో అన్నమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాయ్. ఇక్కడ వెళ్తున్నా నేను, ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి. మా ఛానల్ వచ్చేసి ఏంటంటే Raheema 143 vlogs. Please subscribe and my YouTube channel. అదేవిధంగా ఫాలో కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? Bye friends.